హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరికీ wish happy new year. Happy new ఇయర్కి క్రిస్మస్కి జరిగిన సీక్రెట్ శాంటా గేమ్ సంబంధించిన vlog అప్లోడ్ చేస్తున్నాను నేను. మొన్న krismas వీక్లో మేము హైదరాబాద్ వెళ్ళాము. ఆ రోజు అప్పుడు పిల్లలందరినీ కొంచెం ఎప్పటికీ డల్గా ఉంటున్నారు, యాక్టివ్ చేద్దామని చెప్పి సీక్రెట్ శాంటా గేమ్ ఆడాము. దానికి సంబంధించిన కొన్ని క్లిప్పింగ్స్ నేను వీడియోలు తీశాను. కొంచెం ఫన్నీగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, అందుకని చెప్పి మీకు షేర్ చేద్దామని చెప్పి నేను ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా, కామెడీగా, ఫన్నీగా ఉంటుంది. మొత్తం చూడండి, బాగుంటుంది. పిల్లల సరదాలు, అల్లరి బాగుంటుంది. వీడియో చూసే ముందు ఒక మన వీడియోని ఒకసారి లైక్ చేయండి. అయితే ముందు గేమ్ రూల్స్ చెప్తాను నేను, షార్ట్గా తొందరగా చెప్పిస్తాను. ఇంట్లో ఉన్న అందరి నేమ్స్ చిట్టీల మీద రాయాలి. రాసి అవి కింద వేసి మనిషి ఒక చిట్టి తీసుకోవాలి. మనకి ఎవరి పేరు అయితే వస్తుందో వాళ్ళకి మనం గిఫ్ట్ కొనివ్వాలి. కొనిచ్చే వాళ్ళ పేరు, కొనే వాళ్ళ పేరు ఎవరికి తెలియకూడదు, సీక్రెట్గా ఉంచాలి. గిఫ్ట్లు తీసుకొచ్చి వాటిని ప్యాకింగ్ చేసి ఇంట్లో సీక్రెట్ ప్లేసుల్లో దాచిపెట్టాలి. ఒక గిఫ్ట్ అయినా ఇవ్వచ్చు, రెండైనా ఇవ్వచ్చు, ఎన్నైనా ఇవ్వచ్చు, బడ్జెట్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే నార్మల్ గిఫ్ట్ కాకుండా కొంచెం ఫన్నీగా ఇవ్వాలన్నమాట. అదే ఇందులో కామెడీ. అందరి గిఫ్ట్లు తీసుకొచ్చి ఇంట్లో దాచిపెట్టిన తర్వాత ఎవరి గిఫ్ట్లు వాళ్ళు, అంటే గిఫ్ట్ పైన పేరు రాయాలి. మనం ఎవరికైతే ఇస్తున్నామో వాళ్ళ పేరు రాయాలి, కానీ ఇచ్చే వాళ్ళ పేరు ఫ్రమ్ ఉండకూడదు అనమాట. అలా ఎవరి పేరున్న గిఫ్ట్లు వాళ్ళందరి ఇల్లంతా వెతికి తెచ్చి ఇలా హాల్లో పెట్టి అప్పుడు ఒక్కొక్కరుగా రివీల్ చేస్తారన్నమాట. అది గేమ్ అన్నమాట. ఇప్పుడైతే ఈ వీడియోకి అక్కడక్కడ నేను ఆడియో అలాగే ఉంచుతాను, అక్కడక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తాను, చూడండి. ఈ గేమ్లో అందరికన్నా ఎక్కువ చిట్టి తల్లి కన్నయ్య అయితే బాగా ఎంజాయ్ చేశారు. చూడండి ఎంత ఎగ్జైట్ అవుతుందో, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అంతే ఎగ్జైట్గా ఉంది.
santa ఆడన్నట.
కాదు, దానికి సిరి ముట్టుకొనిస్తలేదు వాడిని.
సిరిని ఎన్నైనా ఎన్నైనా త్రీ అయినా.
సంధ్య వాళ్ళ santa. ఇది
ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ కొడుకు వాళ్ళ అన్నయ్యకి, అంటే మా ఆయనకి గిఫ్ట్ ఇచ్చాడు. ఫన్నీ గిఫ్ట్లు. అదొకటి మగ్గు, గ్లాస్ మగ్గు, తర్వాత ఇంత పెద్ద బాక్స్లో ప్యాక్ చేసి బనియన్, డ్రాయరు, తర్వాత కోంబు, ఇంకా ఏవో ఏవో చిన్న చిన్న గిఫ్ట్లు బాగానే తీసుకొచ్చాడు.
నాలుగు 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 కదా.
ఒకటి మిస్ అయింది, ఇంకోటి ఒకటి మిస్ అయిందమ్మా.
అవును, అది ఫ్రిడ్జ్లో పెట్టి అక్కడ ఎందుకు పెడతాను? అది ఫ్రిడ్జ్లో పెట్టు.
ఇక్కడ కన్నయ్యకేమో వాళ్ళ మమ్మీ అంటే మా చెల్లెనే santa అన్నమాట. వానికి టీ షర్టు, చాక్లెట్స్, కేక్స్, ఇంకా వానికి కావాల్సినవి అన్నీ కొనుక్కొచ్చింది. తర్వాత ఇక్కడ చిట్టలికి santa నేనన్నమాట.
ఇటు
ఇటు మమ్మీ ఇది చూడు.
అది ఏంటిది? అది ఏంటిది అది?
చిట్టల్లి.
ఆ, ఇంకా ఇది మంచిది. అది ఓపెన్ చేయండి, ఎట్లా తెలుస్తుంది?
తర్వాత తర్వాత తర్వాత.
ఓపెన్ వీడియో తీరా.
కప్పు.
Opening video.
గిది ఓపెన్ వద్దు, గిది ఓపెన్ వద్దు, కానీ గివి చేయి, గివి చేయి, గివి చేయి, మూడు చేయి. అవి మూడు చేయి.
Cardboard cardboard.
అనుకున్నట్టు ఫేస్ ఫేస్ వచ్చేలాగా తీరా.
ఆ, అదే చెప్తా.
అదే.
రోజు మిల్క్ తాగే కప్పు నీకు, బీర్ తాగే కప్పు నాకు.
కరెక్ట్ వచ్చింది ఇద్దరికి. వాడు పాలు, వాడు మందు.
వీడియో లెంత్ అవుతుంది.
One minute one minute.
తీరా తీరా బయటిది.
షాక్ అయ్యావా?
అక్క వేసుకోరు నాని.
షాక్ అయ్యావా?
ఇక్కడ నేను చిట్టల్లికి ఒకటి చైన్, తర్వాత బ్యాంగిల్స్, పాలు తాగడానికి కప్పు, కేకు, చాక్లెట్స్ ఇలా అన్నీ తీసుకొచ్చాను. తను చాలా ఎగ్జైట్ అయింది.
ఇది చూపి చూపి చూపి.
అది మొత్తం ఓపెన్ చేసి.
ఇక్కడ సిరికి సీక్రెట్ santa మిక్కీ వాడు వాని చెల్లి కోసం నచ్చినవన్నీ కొనుక్కొచ్చాడు. దాన్ని నచ్చినవన్నీ తెచ్చాడు. ప్లస్ అందులోన whitener, soap, Colgate paste, mehndi cone ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఫన్నీగా తీసుకొచ్చిండు అన్నీ.
సిరి చూడు, కోల్గేట్ చూపించి ఈ అని పెట్టు.
ఇంకోటి ఉంది.
ఏంటిది?
వైట్నర్, వైట్నర్.
ఓకే.
కరెక్ట్ వచ్చింది. ఆ, వచ్చింది.
ఓపెన్ చేయి. నెక్స్ట్ రిష్మా.
అందరూ చూడాలి దాన్ని.
కావచ్చు.
వాలీబాల్.
డెలివరీ తీసుకుంది మిక్కీ.
అదేమో తీసుకున్నా అన్న.
మిక్కీ santa ఏమో రిషి వచ్చిండు, వీడు వాని కోసం వాలీబాల్ తీసుకొచ్చిండు వానికి ఇష్టమని. నెక్స్ట్ రిషికి santa సిరి అన్నమాట. వీళ్ళిద్దరికి అస్సలు పడదు. ఏం గిఫ్ట్లు తెచ్చిందో చూడండి.
ఎవరి వాళ్ళకి వచ్చింది ఎవరి వాళ్ళకి వచ్చినాయి.
ఫోటోది. ఫోటో.
వాకులక్కకు ఇది వచ్చింది.
సిరి రిషి ఎప్పటికీ ఒకరినొకరు ఇలా ఎక్కిరించుకుంటూ ఉంటారు. చివరికి గిఫ్ట్ పైన కూడా ఎక్కిరించినట్టు డ్రా చేసి ఇచ్చింది ఫన్నీగా.
ఏ నేనే వెళ్ళినా.
ఆహా, మేము అటు పోయినప్పుడు.
ఇది నేనే.
ఆహా.
పాపం అన్ని రంజితే.
ఈ బాక్స్ కావాలా?
ఏంటిది?
అట్లా పది ఉన్నాయి అట్లా.
ఆహా, ఇంట్లో బాగా సపరేట్ సస్పెన్స్ లోపల ఏముందో ఎవరికి తెలియదు.
ఓకే, మంచిగా వీడియో తీయండి, మంచిగా వీడియో తీయండి.
అక్కడ విడివిడిగా కొనుక్కొచ్చుకున్నది ఇంట్లో బాక్స్.
చేసినది థింగ్.
ప్యాకింగ్ మాత్రం బాగా చేస్తుంది సిరి.
ఇంట్లోనే.
పర్వాలేదు, మంచిగా వచ్చినావు నువ్వు.
ఫేస్ వాష్ ఇది ఇది
ఇదేంటిది?
శానిటైజర్.
శానిటైజరా?
Next chocolate.
నాదా?
ఇక్కడ రంజిత్కి santa చిట్టలు అన్నమాట. వాళ్ళ బాబాయ్కి మంచి మంచి గిఫ్ట్లు తెచ్చింది. టీ షర్ట్ తెచ్చింది, కాఫీ కప్పు తెచ్చింది. ఇంకా అన్ని వీడియోలో చూడండి, బాగుంటాయి. తను చెప్తుంటే ఏమేమి తీసుకోవాలని చెప్తుంటే చెల్లె కొనుక్కొచ్చింది అన్నీ అన్నీ తన ఆలోచననే.
అరే మంచి మంచి చిట్టలు. అబ్బా,
బ్రష్.
Brush correct.
ఏం ముందే రివీల్ చేస్తారు?
కోల్గేట్.
Colgate water zig zag.
ఇది బాగుంది టీ షర్ట్ ఇది.
ఏ కప్పు మాత్రం మంచిగా ఉంది చిట్టు తల్లి.
సూపర్.
వైట్ ఎంత లగ్జరీ ఉంది కదా.
టీ షర్ట్ పైన అంతే.
ప్యాకింగ్ అయితే బ్రహ్మాండంగా ఉంది.
T shirt.
T shirt.
గీ ఎందుకు ఇంతగానో ఎక్సైట్ అవుతుంది?
చాలా బాగుంది.
చిట్టు తల్లి బాగా
ఏ thank you so much.
Selection.
Thank you so much.
సంజయ్ santa ఎవరు?
వీరుబాయ్, వీరుబాయ్, వీరుబాయ్.
నువ్వేనా?
ఇక్కడ చెల్లికి santa వాళ్ళ ఆయనే అన్నమాట. ఇది ఫన్నీ. ఎప్పుడు సరిగా గిఫ్ట్లు ఇవ్వడు అది ఇది అని అంటుంది సన్ని. ఎప్పటికీ ఈ రకంగా గిఫ్ట్ ఇచ్చే ఛాన్స్ వచ్చిందన్నమాట. తను చెల్లి కోసం మంచి డ్రెస్ తీసుకొచ్చాడు. ఒకటే గిఫ్ట్ తెచ్చినామని అన్నది, అయినా మంచి డ్రెస్ తీసుకొచ్చిండు. ఈ గేమ్ ఆడినంతసేపు చాలా సరదాగా అనిపించింది. krismas అని కాకపోయినా జనరల్గా అందరు గ్యాదర్ అయినప్పుడు ఇలాంటి గేమ్ పెట్టుకుంటే కాసేపు కాస్త ఎంటర్టైన్మెంట్గా సందడిగా ఉంటుంది. చూడండి, డ్రెస్ చాలా బాగుంది, చెల్లికైతే బాగా నచ్చింది.
నెక్స్ట్ నేనే. కన్నయ్య.
నీ santa ఎవరు?
కన్నయ్య.
చిట్టాలు చిట్టాలు వెనకరా చిట్టాలి. Back back back.
గుండు బాస్ బాయ్.
నెక్స్ట్ ఇంకా ఇంకా
అదేంటిది?
ఓపెన్ చేయాలండి.
వాడు వాడి బడ్జెట్ లోనే బావ. ఒక రూపాయి కూడా ఎక్కువ కావద్దంటే
ఐదు వందల లోటు కొంతసేపు పట్టుకొని ఉన్నాడు ఆలోచించడానికి.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
అరే నువ్వు షేక్ చేస్తే ఎట్లా తీస్తా?
సూపర్.
Surf Excel.
అన్ని కొన్ని వంటలక్కనని చెప్పి అన్ని
Vim Vim.
వాడి అవన్నీ వాడి సెలక్షన్, అన్నీ వాడి.
కన్నయ్య.
బ్యాంగిల్స్. ఓ
అత్తే చేయకత్తే సైజ్ తెలుసు కదా.
అమ్మా
అరే సూపర్.
ఇక్కడ నా santa కన్నయ్య. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే వానికి వస్తుంది అని. నా పేరు నేను సిరికొచ్చిందేమో అనుకున్నా. అయినా వీడు మంచి మంచి గిఫ్ట్లు తెచ్చిండు. చెప్పాలంటే అందరికన్నా వీందే బడ్జెట్ ఎక్కువైపోయింది. ఫన్నీగా ఉండాలని టాయిలెట్ క్లీనరు, ఇది విమ్ లిక్విడ్, తర్వాత మినపప్పు ఇట్లా తీసుకొచ్చిండు. కానీ నాకు మాత్రం మంచి బ్యాంగిల్స్ తీసుకొచ్చిండు, నాకు బాగా నచ్చినాయి. వీడు పిసినారుడు, వీడేం కొంటారులే అని మేము అందరం వాడిని ఎక్కిరించినాం. కానీ అందరికన్నా వాడే మంచి గిఫ్ట్లు తీసుకొచ్చిండు. ఇక్కడ మా గేమ్ అయిపోయింది. అందరు ఎవరెవరికి వచ్చిన గిఫ్ట్లు వాళ్ళందరూ చూసుకుంటున్నాము. మేము ఎలా ఇంట్లో ఎలా ఉన్నామో అలానే వీడియో తీసాము, అందుకని చెప్పి ఇలా ఉన్నాయి బట్టలు, హెయిర్ స్టైల్స్ అన్నీ. అవన్నీ ఇగ్నోర్ చేసేయండి. కానీ ఓవరాల్గా అయితే పిల్లలకి అందరికీ మంచి ఎంజాయ్మెంట్ ప్రోగ్రామ్ అన్నమాట. ఎవరైనా సరదాగా ఆడుకోవాలి, టైంపాస్ బోర్ కొడుతుంది అనుకున్నప్పుడు ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయితే ఏంటంటే ఎక్కువ ఖరీదైన గిఫ్ట్లు పెట్టుకోకుండా చాలా తక్కువ బడ్జెట్లో గిఫ్ట్లు ఫన్నీగా పెట్టుకుంటే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అన్నమాట. ఇదన్నమాట ఈరోజు సీక్రెట్ santa vlog.
వీడియో ఎలా అనిపించిందని మాత్రం మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం నేను చూస్తూ ఉంటాను. Thanks for watching. నేను మీ వకుల. బాయ్.